ూరా జీవా కదల కాలము కాలచ నూరా జీవా కదల రుజెరా కాలము కాలము కాలమువాచను కలగాదు విను ಕಲ್ಮನು ಕಲ್ಲೂನು ಕಾಲೂನಿ ದೂಲ ಕಾಲೂನಿ ದೂಲ ಪಾಲೈ ಪುಮು ಕಾಲ ಮುೀವ ಕದಲ್ಲು ಜಾಲ ಮು ఇల్లు సంపదంట ఇంటి ఇల్లా లో ఇల్లు సంపద ఇంటి వాళ్ళు కొరకుని వల్లి బిల్లివడి వాళ్ళు కొరకుని వల్లి బిల్లివడి ఇల్లములమును పున్నది మరచియు ಕಲಮುವ ಚೆನೂರ ಜೀವ ತನ್ ರುಳಂಟಾ ಸೋದರು ತನೆಯುಲಾಪ್ಲಂಟಾ ತಲ್ಲೆದನ್ ಸೋದರು ಎಲ್ಲ ಜೀವುಡು ವೇಳಲು ಎಲ್ಲ ಜೀವುಡು వెళ్ టీ కాల బూ కాలా బూ కదు రుకరే కాల మనూరా జీ కదు రుజేరా కాలచెనూరా జీవా మంటి బొమ్మ సుమ్మీ దేహము మలమూత్రములగుంటా మంటి బొమ్మ సుమ్మీ దేహము మలమూత్రములగుంటా మంటి బొమ్మ సుమ్మి దేహము తుంట వీళ్ళు తుని తంటలో గురు తుంట వీల్లు తంటలో బడి గురు తుంట విలుతుడు అంటే మన్మధుడు అంటే ఎలిపోని కామము కోరికలబడి అన్నట్ల జంట జరి పో కచెడితివి తుంట వీల్ తంటలో బడి గురు జంట జరి పో కచెడితివి కాలము వాచను జీవ ಕಲಸಾಗರ ಮುರಾ ಮನಕಿದಿ ಕದನಿ ತಲೆಯು ಮುರಾ ಕಲಸಾಗರ ಸಾಗರ ಮುರಾ ಮನಕಿಧಿ ಇಲಗಲ ವಾಸ್ತುವುಲನ್ನಿ ನಮ್ಮಿನ ಇಲ ವಾಸ್ತುವುಲನ್ನೀ ನಮ್ಮಿನ ಕಲ ಚೂಡು ಮಿ కల్ల మది కాదు నిజం కాలము చెనురా జీవా కదుల గురుజరా కాలము వా చెనురా చింతమీ చెడి చింతించకుమి ఆహా చెడు చింతించకుమీ వేగం చె పల బుద్ధిమానో చెడు చింతంచకుమీ వేగం చెడు చింత చకు చెరే మృత్యువు చెడు చింతంచకు చేరే మృత్యువు పరుగులేతి గురు మరుగున చేరు మీ కాలమువాచనురా జీవా కదుల రగురు జరా కాలము వాచనురా జీవా నమ్మకు నమ్మకుమీ ప్రపంచము నమ్మి చెడకులెమ్మి నమ్మకు నమ్మకుమీ ప్రపంచము నమ్మిడూలమ్మీ నమ్మకు నమ్మకు మీ ప్రపంచము నమ్మి చెడితివి నాటి నుండి నీవు నమ్మి చెడితివి నాటి నుండి నీవు సొమ్మ శిలియు కలము జడితీవి జీవ కదుల గురు గురుజరా కాలము వాచనురా భక్తి నిల్పుసు భక్తి నీల పూనమ్మీ బావహారు వరముదెల సుఖం మీ భక్తినిల పూనమ్మీ బాబారు వరముదెల సుఖం భక్తి పూనం మీ భవరు భక్తి లోపల భక్తి నిలపి తద్భావము లోపల యుక్తులుడగి భవ రక్తివిడ భూమి కాలము వచ్చనురా జీవా కదుల రగురుజేరా కాలమువా చెనురాజీవా పదిరెండును తరచి బట్ట గలసి నగలసి పదిరెండును దరచి బట్ట గలసి నగలసి పదిరెండును తరచి బట్ట ಪರಿಪರಿಧ ಪರುವುಲು ಬೇಟಕ ಪರಿಪರಿಧ ಮುಲ ಪರ್ವಲು ಬೇಟಕ ಮುದಮುನ ಗುರು ಪದ ಮುಧ ಗುರು ಪದ ಕಮಲ ಮುರು ಕುಕು ಕಾಲಮು ವೂರ ಜೀವಾ ಕದಲರ ಗುರು ಜಾಲಮು ವೆ ನೂರ ಜೀವಾ ದ ಶ್ರೀ ಗುರು ಮುಂಡೋ ದಾಸಬಿಲ ಶ್ರೀ ಗುರು ದೇಶಿ ಕೋ ತ ಮುಂಡೋ ದಶ ಬಿಲಾ ಬಾಸುರ ಬಲಿ ವೆರ್ತಿ ಸದೂ ಬಾಸುರ ಬೇಲಿ ವೆರ್ತಿ ಸದೃ मोस रही तोनी मोस रही तोनी वासी के दल चुमी। जीवा का दुलर गुरु जेरा कालमुवा च नुरा जीवा जय राजा रामचंद्र महाराज की